పిలువండి, రెండు సంఘాలను ఇచ్చిన, ఆర్టీఓ జాయింట్ కలెక్టర్ని ఆదేశించిన, రెండు సంఘాలు ఇంటే వినే, లేకపోతే పక్కన పెట్టి ప్రభుత్వం తరఫున నడిపిస్తామంటే రెండు సంఘాలు లైన్ మీదకి వచ్చిన ఇద్దరు కలిసి అలా నడుపుకుంటారు. మేము అందరం పోయి ప్రారంభించినాం. సమస్యకు ఒక పట్టుత్వంగా గట్టిగా తెగింపు లేకపోతే పరిష్కారం కాదు. ఇవాళ నాకు ఇప్పుడే రాంజోళ్ళు చెప్తా ఉన్నారు మా పిఆర్ఓ నాగరాజు గారు, చెన్నైకి ఏంటంటే టీఆర్ఎస్ నాయకులు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దాని మీద స్టడీ చేయడానికి అక్కడ దావత్ పేరులో పెళ్లి పేరు దాని పేరు పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ నేను అడుగుతున్న 10 సంవత్సరాలు అన్నప్పుడు మరలా పళ్ళు తోమిందా, గడ్డి వీకిందా? ఎందుకోలే 10 సంవత్సరాల నుంచి? 10 సంవత్సరాల నుంచి ఎందుకు బీసీకి సంబంధించి మీరు జరిపినటువంటి సకల జనుల సర్వే ఎందుకు బయటికి వచ్చి బలహీన వర్గాలకు ఇంతమంది ఉన్నారని చెప్పలేదు? జవాబు చెప్పమని అడుగుతున్నారు కదా. ఎస్, నేను బలహీన వర్గాల శాఖ మంత్రిగా మా కేబినెట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలా దేశంలో పార్లమెంటు సాక్షిగా ఆయన జాతి గురించి బీజేపీ అడుగుతుంటే కూడా ఇదే పార్లమెంటులో తప్పకుండా ఒక రోజు కులగణన జరిపే తీర్మానం పెడతామని ధైర్యం ఉన్నటువంటి విధంగా చెప్తుంటే, తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా, ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డగా, బలహీన వర్గాల బిడ్డగా తప్పకుండా కులగణన చేయాలని మా కేబినెట్, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం చేసి కార్యాచరణ తీసుకొని పోతూ కమిషన్ సమయం అయిపోయిన 7 రోజుల్లోనే నూతన కమిషన్ నియమించి దిశ దశ నిర్దేశించి కార్యక్రమం తీసుకుంటుంటే ఎట్లా కూడా పని అవుతుంది కదా, నేను అడిగితేనే పని అయింది అన్నట్టుగా చూపెట్టడానికి కొన్ని రాజకీయ పార్టీలు ఇలా మాట్లాడుతా ఉన్నాయి, విమర్శిస్తా ఉన్నాయి, ర్యాలీలు చేస్తా ఉన్నాయి, లేకపోతే చెన్నైకి పోతా ఉన్నారు. అడుగుతారా 10 ఏళ్ళు ఏం చేసిరని. మా బాధ్యత ఎక్కడికైనా దయచేసి బల్లగుద్ది చెప్పండి, కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ స్వాతంత్రం వచ్చిన నుంచి ఏదైనా బలహీన వర్గాలకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి తీసుకున్న నిర్ణయం వేరే ఎవరైనా తీసుకున్నారా అని వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా బలహీన వర్గాలకు సంబంధించి అన్ని రకాల అవకాశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. కానీ మారుతుంది కాలం, పోటీతత్వం పెరిగింది. నేను ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను కానీ, ఇక్కడికి వచ్చినటువంటి రజక కుల సంఘాలను కానీ, ఈ సమావేశం గురించి విన్నా, చూసినా, తెలిసినా అందరూ దయచేసి ఒక మాట మాత్రం ఇలా ప్రతిజ్ఞ చేయండి. అలా మనకు తెలిసినా లేదా మన పిల్లల్ని కానీ, మన పక్కన ఉన్నటువంటి మన వర్గాలకు సంబంధించిన మన రజకులే కాదు, బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలందరినీ గట్టిగా మన ఒక పూట తిన్నా తినకపోయినా చదివిపించే కార్యక్రమంలో చదువు అనే విషయంలో నిర్లక్ష్యం చేయొద్దని కోరుతున్నాను. కుల వృత్తులు చేయొద్దని చెప్ప, కుల వృత్తులు మాడిఫై అయినాయి. ఇలా మోడరేషన్ అయింది. ఆ వృత్తి.